మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము తల్లిదండ్రులు లేనటువంటి అనాథ, ఇస్రాయేల్ దేశంలో చెరపట్టబడినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఒక అమ్మాయి గొప్ప దేశానికి రా రాణి ఎలా కాగలిగింది? మనకు అర్థమయ్యే ఉంటుంది. ఎవరది అంటే ఎస్తేరు. ఎస్తేరు పరిస్థితి ఏంటంటే, ఇస్రాయేల్ మీదకి పడిపోయారట. ఇస్రాయేల్ మీద పడిపోయి మొత్తము ఇస్రాయేల్ స్వాధీనం చేసుకుని బందీలుగా తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరట? మొర్దెకై. ఈ మొర్దెకై కూడా పట్టుబడి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం అనుకుంటున్నటువంటి ఎస్తేరు తల్లిదండ్రులు లేనటువంటి పిల్ల, అనాథగా ఉంది. ఈయన ఏం చేశాడు? అరే అనాథగా ఉంది కదా, ఈ పిల్లని మనం పెంచుకుందామని ఆయన పెంచుకుంటూ తీసుకెళ్ళిపోయాడు. ఈ లోపల ఇక్కడ రాజు అయినట్టు అహష్వేరోషు దినంలో రాజుగారు చాలా పెద్ద సంస్థానం ఎంతవరకు ఉందట? హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలట. అంత పెద్ద రాజట. అతని కోట పేరేంటట? షూషను. ఆ కోటలో ఒకరోజు రాజుగారు ఏదో విందు చేయాలనుకున్నాడట, భార్యను చూపించాలనుకున్నాడట. భార్య ఏమో రానని తిరస్కరించింది. తిరస్కరించిన ఆవిడ్ని రాణిని వదిలేశారు. వదిలేసి వీళ్ళందరూ మిగతా సామంతరాజులు అన్నారు, ఈ రాజ్యంలో ఉన్నటువంటి కన్యకలను పిలుద్దాము, ఆ కన్యకలో రాజుగారికి ఇష్టమైనటువంటి ఆమెను, ఇప్పుడు వరకు ఉన్నటువంటి రాణి పేరు వష్తి, ఆ వష్తికి బదులుగా వేరొక ఆమెను మనం రాజుకు అనుకూలమైతే అలా చేద్దాము అంటే రాజు అనుకూలమే అన్నాడు. ఇలాంటి టైంలో అనేక మంది కన్యలకు పోగు చేయబడ్డారట. అక్కడ ఇవన్నీ స్త్రీలను చూసేటటువంటి షండు ఒక ఆయన ఉన్నాడు, హేగే. వీళ్ళందరి కన్యకలందరినీ తీసుకుని వచ్చారు. దీంట్లో ఈ మొర్దెకై ఏం చేశాడు? ఈ తల్లిదండ్రులు లేనటువంటి అనాథ పిల్లని పెంచుకున్నాడు కదా, ఈమెను కూడా దాంట్లో చేర్చాడు. కానీ ఒకటి చెప్పాడు, నువ్వు ఇస్రాయేల్ చిన్నదాని అని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళకి ఇస్రాయేల్ అంటే పడదు. వాళ్ళతో పాటు నెమ్మది కదా, తల్లిదండ్రులు లేనటువంటి పిల్ల అనాథగా ఉంది, ఏది పడితే తిన్నది. కానీ ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా మంచి భోజన పదార్థాలు, ఇంట్లో ఉన్నటువంటి ఈదగినటువంటి ఏడుగురు ఆడపిల్లల్ని ఆవిడకి సపర్యలు చేయడానికి, అందరికీ కూడా ఒక్కొక్కరికి సపర్యలు చేయడానికి ఏడుగురిని పంపించారు. ఇంకా ఏంటంటే మంచి మంచి ఏంటన్నాడు, ఆరు మాసాలట. ఏంటంటే ఆరు మాసాలు గోపరస్థైలము, సుగంధ వర్గాలు, స్త్రీల పరిమళ క్రియకైన వేరు వేరు పదార్థాలతో స్త్రీలు పరిమళ క్రియలు ముగించిన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అనాథ పిల్ల ఇస్రాయేల్ దేశం నుంచి తీసుకొచ్చాము, ఎక్కడన్నా బయటపడిపోతుంది ఏమని ఏం చేసేవాడట, మొర్దెకై ఎప్పటికప్పుడు కాసుకుంటూ ఉండేవాడట. ఇలాగా వారి వారి దినాలు పూర్తయిన తర్వాత రాజుగారి దగ్గర తీసుకెళ్ళడం జరిగేది. ఒక్కొక్కరు వెళ్తున్నారు, రాజుగారు చూస్తున్నారు, వచ్చేస్తున్నారు. రాజుగారు మళ్ళీ రెండవసారి పిలిస్తే కానీ వెళ్ళడానికి వీల్లేదు. ఈ వెళ్ళేటప్పుడు రాజుగారికి వెళ్ళే దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ అడుగుతాడు, ఎవరు ఈ షండుడైనటువంటి హేగే అడుగుతాడు, అమ్మా ఇంకేమైనా అలంకారమైన పదార్థాలు ఏమైనా కావాలా, ఏమైనా కావాలా అని అడిగితే వాళ్ళు రకరకాల నాకు అది కావాలి, ఇది కావాలి, ఇలాంటిది కావాలి, అలాంటిది కావాలి అన్నీ అలంకరించుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళడం చేస్తూ ఉన్నారు. ఈ సమయానికి ఎస్తేరు వచ్చి ఎస్తేరు వంతు వచ్చేటప్పటికి వెళ్ళింది. వెళ్ళి వెళ్ళి ఆ షండు హేగే నిర్ణయించినటువంటి అలంకారాలు కాక అడిగాడట, అమ్మా వాళ్ళందరూ అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇచ్చి నీకేమైనా కావాలంటే, వద్దు, నాకేమీ వద్దు, నేను ఎలా ఉన్నానో అలా ఉంటే చాలు. ఇలాగే రాణిగారి దగ్గరికి వెళ్తా, అయ్యో వాళ్ళందరూ చాలా చాలా అలంకారాలు చేసుకుని వెళ్ళారమ్మా, వాళ్ళే నచ్చలేదు, నువ్వేమో పీలగా ఉన్నావు, సరైన తిండి లేనటువంటి దానిలో ఉన్నావు. సరే ఈ ఈ కాలంలో తిండి గిండి అన్నీ మేకప్లు గికప్లు అన్నీ నేను ఇస్తూనే ఉన్నాను, కాస్త పర్వాలేదు, కానీ వాళ్ళందరిలాగా నువ్వు లేవు, కాబట్టి కొన్ని అల కొన్ని అలంకారాలైనా నువ్వు తీసుకో అని అడిగాడు. ఆమెకు అతను పెంచినటువంటి మొర్దెకైకి తెలుసు ఎలా ఉండాలో ఏమిటో, ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చాడో తెలుసు. ఏమీ అడగలేదట. అందుకు మన సామెతల గ్రంథంలో రాసింది, అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది. ఇప్పుడు అందాన్ని బట్టి అందరూ మెచ్చుకుంటారు అనుకోలేం. ఈమె కూడా ఏం చేసింది, ఏమీ లేకుండా సాదా సీదాగా ఆ హేగే ఎలాగైతే అలంకరించాడు అలాగే అతని దగ్గరికి వెళ్ళిపోయిందట. ఆమెను చూసినప్పుడు చుట్టుపక్కల రాజు రాజు తాలూకా పరివారం అంతా ఉంటారు కదా, అబ్బా ఏమీ అడగలేదా, ఈ మేకప్ మ్యాన్ హేగే ఏమైతే చేశాడో వాటితోటి వెళ్ళిందని వాళ్ళందరికీ కూడా ఈమె మీద దయ పుట్టిందట. ఇంకా రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళారట. వెళితే స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యం పొందెను.
మరి ఏమి నచ్చింది రాజుగారికి అంటే వేరు వేరు అలంకారాలు, పెట్టుడు అలంకారాలు. ఈ మధ్య మనం చూస్తున్నటువంటి స్త్రీలు ఓ తెగ మేకప్లు కొట్టుకుంటున్నారు, లిప్స్టిక్లు వేసుకుంటున్నారు, రకరకాలు చేసుకుంటున్నారు. మరి వాళ్ళందరూ నచ్చుతున్నారో లేదో మనకైతే తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఎస్తేరు ఏం చేసింది, ఏమీ నాకు వద్దు, ఎవరైతే రాజుగారికి దగ్గర ఉన్నటువంటి హేగి నాకు ఏమైతే అలంకారాలు చేస్తారో అవి మాత్రమే కావాలి, ప్రత్యేక అలంకారం నాకు వద్దు అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళగానే రాజుగారి కట్ట ఇష్టపడిందట. స్త్రీలందరికంటే ఎస్తేరు ఇష్టపడిందట, కన్యకలందరికంటే ఎక్కువ దయాదక్షిణ పొందిందట. వెంటనే రాజుగారు ఏం చేశాడు, రాజకిరీటాన్ని తీసుకొచ్చి తల మీద ఉంచి వస్తికి బదులుగా రాణి అయిందట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అనాథ, తల్లిదండ్రులు లేనటువంటి పిల్ల, ఒక పెద్ద దేశం నూట ఇరవై ఏడు సంస్థానాలకి రాజైనటువంటి రాజుకి రాణి ఎలా కాగలిగింది? ఒకే ఒక్కటి, అణకువ, నెమ్మదితనము, అత్యధికమైన మేకప్లు కాదు. బాగా రాజుగారికి ఎలాగైతే ఇష్టం ఉంటుందో అలా తయారు చేసినట్టు అతన్ని ప్రేమించింది, అణుకుని ఇష్టపడ్డది. అందము వ్యర్థమన్న సంగతి ఆమెకు అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, మరి రాజుగారు ఎందుకు ఇష్టపడట్లేదు, వారిని ఎవరిని మళ్ళీ ఎందుకు పిలవట్లేదు? ఏమనుకుందో ఏమో తెలియదు, కానీ సాదా సీదాగా వెళ్ళిందట. రాజుగారి దగ్గర ఎక్కువ మార్కులు కొట్టిందట, అందరికంటే ఎక్కువగా ప్రేమించాడట, దయ పుట్టిందట, దయాదక్షిణలు పుట్టాయట. వెంటనే రాజుగారి దగ్గర. ఈ రోజున ఇది వింటున్నటువంటి ప్రతి యవ్వనవతి, ప్రతి భార్య మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రాజు అయినట్టు నీ భర్తకు నువ్వు ఎలా ఉండాలో నీకు తెలుసా? అలంకారాలు కాదు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటట, అణుకువ, నెమ్మదితనము. మేకప్లు కాదు, మన ముఖ సౌందర్యం కాదు, బాహ్య సౌందర్యం కాదు, అంతః సౌందర్యం కావాలని ఈ రోజున మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాగున్నది కాబట్టి అంతటి పెద్ద సంస్థానానికి రాణిగా కాగలిగింది. ఇది దేవుని కృప వలన మాత్రమే కాగలిగింది. ఇక్కడ హేగేని ఏమన్నాడంటే, ఇందులో మనం చూసినట్లయితే హేగే గురించి ప్రత్యేక మనం చూసినట్లయితే పరిశుద్ధాత్ముడు అని రాసి పెట్టాడు ఇక్కడ. అంటే పరిశుద్ధాత్ముడు ఇచ్చిన అలంకారాలు ధరించుకుంది అంటే నెమ్మదితనము, అణుకుతనము అన్నీ కలగలిపినటువంటి ఆమె రాజుగారి దగ్గరికి వెళ్ళింది. కాబట్టి ప్రియమైనటువంటి స్త్రీలారా లేదా పురుషులారా, మనం దేవునికి ఎలా ఇష్టపడతామో, మన డ్రెస్సింగ్ ప్యాటర్నో లేకపోతే మన అలంకారాలు, మన అందమో, మనం విరబోసుకునే జుట్టు, లేకపోతే ఇంకో రకరకాల రకరకాలు కాదు. కానీ దేవుని సన్నిధిలో నువ్వెంత అణుకువతో ఉన్నావో అది మాత్రమే దేవుడు చూస్తాడు. కాబట్టి మనం ఎలా ఉండాలో నేర్చుకున్నట్లయితే, దేవునికి మనం ఎంత తక్కువగా ఉన్నట్లయితే తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడట. ఇలాగే ఎస్తేరు తగ్గించుకుంది, రాజుగారి దయ పొందింది, అలాగే దేవుని దయ కూడా పొందింది. తర్వాత మనం చూస్తే నశించిపోయినటువంటి యూదులందరినీ కూడా రక్షించుకోగలిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి అణుకుతనాన్ని, అటువంటి నెమ్మతనాన్ని మనము పెంపొందించుకుని దేవునికి ఇష్టంగా బ్రతుకుతాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని తండ్రి, ఒక తల్లిదండ్రులు లేనటువంటి అనాథ ఏ విధంగా రాణి కాగలిగింది? పరిశుద్ధాత్ముడైనటువంటి, పరిశుద్ధాత్మ పోలికగా ఉన్నటువంటి హేగే ఇచ్చిన అలంకారాలు కాక మరి ఏవీ కోరలేదు. ఇతర ఆభరణాలు కానీ అధికమైనటువంటి మేకప్లు కానీ చేసుకోకుండా సాదాసీదాగా రాజుగారి దగ్గరికి వెళ్ళింది. ఇదిగో మేము ఇక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నాం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అన్నమాట. ఇలాగన ప్రభు నీకు ఇష్టముగా స్త్రీలైన అవ్వచ్చు, పురుషులైన అవ్వచ్చు, నాయన నీ సన్నిధిలో అణుకువతో నెమ్మదిగా ఉండగలిగితే నీ దయను పొందుకుంటాం. ఎస్తేరు రాజుగారి దయ పొందినట్టుగా మేము కూడా మీ దయను పొందుకుంటాం. నీ దినాన్ని తెలుసుకున్నాం. అటువంటి కృప మాకు దయచేసినందుకు వందనాలు చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి, లేదా అనుదినము కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.